అల్లు అర్జున్ ఈరోజు చిక్కడపల్లి పోలీసులు అయితే ఇంట్రాగేషన్ చేశారు భయ్య. పోలీస్ స్టేషన్ పిలిపించుకుని ఆల్మోస్ట్ రెండు గంటల పాటు ఇంట్రాగేషన్ చేసి రకరకాల క్వశ్చన్స్ అడిగారు. ఆల్మోస్ట్ ట్వంటీ క్వశ్చన్స్ అయితే అడిగారట. మెయిన్గా ఇంట్రాగేషన్లో అల్లు అర్జున్కి చాలా వీడియోస్ చూపించి ఆ వీడియోస్ బట్టి మీరేం చెప్పదలుచుకున్నారని ఎక్కువగా క్వశ్చన్స్ అయితే అడిగారట. మెయిన్గా అల్లు అర్జున్ ఊరేగింపుకు వచ్చిన వీడియోస్ అవన్నీ చూపించారు. అండ్ చాలామంది చెప్తుంది ఏంటంటే అల్లు అర్జున్ అడ్డంగా బుక్ అయిపోయాడు. ఆయన ఎంత ఆయన తప్పు లేదని చెప్పుకున్నా సరే వీడియో ప్రూఫ్లు, కొన్ని వందల ఫోన్లు, సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ కూడా అల్లు అర్జున్ గారికి వ్యతిరేకంగానే ఉన్నాయి. మీరు ప్రెస్ మీట్లో ఏమేమి మాటలు మాట్లాడారు అంటే గవర్నమెంట్ గురించి, అలాగే చాలా విషయాల్లో అల్లు అర్జున్ ఓపెన్గా ప్రెస్ మీట్లో చెప్పారు కదా, వాటి గురించి కూడా క్వశ్చన్స్ అయితే అడిగారట పోలీసులు. అండ్ ట్వంటీ క్వశ్చన్స్లో మెయిన్గా అడిగినవి ఏంటంటే అసలు మీకు సంధ్యా థియేటర్ దగ్గరికి రావడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు, వాళ్ళ పేరు చెప్పండి, మెయిన్ కీ పర్సన్. సరే పోనీ వచ్చారు, వచ్చిన తర్వాత మీరు ఎంతమంది బౌన్సర్ని తెచ్చుకున్నారు, అలాగే థియేటర్ వాళ్ళు మీకు ఎంతమంది స్పెషల్ సెక్యూరిటీని ఇచ్చారు, సో మీ బౌన్సర్లు ఎంతమంది, థియేటర్ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఎంతమంది, సో అంతమంది బౌన్సర్లు ఎందుకు, ఆల్మోస్ట్ నలభై యాభై మంది బౌన్సర్లు అయితే ఉన్నారట. థియేటర్ వాళ్ళు ఒక ఇరవై మందిని ఎక్స్ట్రాగా ఇచ్చారట. ఇంతమందిని ఆల్మోస్ట్ అరవై మంది ఒక మనిషికి సెక్యూరిటీయా, మీతో పాటు ఎవరెవరు వచ్చారు, ప్రతి ఒక్కరి డీటెయిల్ ఫోన్ నెంబర్తో సహా ఇవ్వమని పోలీసులు అయితే అడిగారు. మరి అల్లు అర్జున్ ఏం చెప్పాలో తెలియదు కానీ రష్మిక, అల్లు అర్జున్తో పాటు అల్లు అర్జున్ వైఫ్, వాళ్ళ పిల్లలు, ఇంకా కొంతమంది అయితే వచ్చారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఒక నలుగురు ఐదుగురు ఉన్నారట. అండ్ అది మాత్రమే కాకుండా ఇండస్ట్రీ కొంతమంది ఇండస్ట్రీ ప్రముఖులు కొంతమంది వచ్చారట, ఇండస్ట్రీకి దగ్గరగా ఉండే రిలేషన్లో ఉండేవాళ్ళు. సో వాళ్ళు వాళ్ళందరి డీటెయిల్స్ అయితే ఇచ్చారు. అల్లు అర్జున్ తర్వాత మరి వాళ్ళని కూడా ఇంటరాక్ట్ చేస్తారా లేదా తెలియదు, బట్ ప్రతి డీటెయిల్ అయితే అడిగి తెలుసుకున్నారు భయ్య. అండ్ ప్రతి ప్రూఫ్ కూడా అల్లు అర్జున్కి వ్యతిరేకంగానే ఉంది. ఆయన తప్పు చేయలేదు అనడానికి ఎక్కడ సాక్ష్యం లేదు. ఆయన తప్పు చేశాడని అడ్డంగా తెలిసిపోతుంది. ఇంకా ఈ కేసు నుంచి బయటపడడం అయితే కష్టమే అల్లు అర్జున్. అండ్ దీని విషయంలో అసలు కేసు పెట్టిన ఆ వైఫ్ చనిపోయింది కదా రేవతి, వాళ్ళ ఆయన కూడా చాలా బాధపడుతున్నాడు. అల్లు అర్జున్ అనవసరంగా ఇరుక్కున్నాడు ఈ కేసులో, నేను ఇప్పుడు కేసు విత్డ్రా తీసుకుందామన్నా కుదరట్లేదంట. ఆయనకి నిజంగా కేసు విత్డ్రా చేసుకుందామని ఉంది, కానీ ఇప్పుడు ఈ కేసు చేయి దాటిపోయింది. ఆల్మోస్ట్ పాలిటిక్స్కి, సినిమా వాళ్ళకి, టాలీవుడ్కి ఇంకా అందరి దా చేయి దాటిపోయి కోర్టులో పడిందనమాట. ఇప్పుడు కేసు విత్డ్రా చేసుకుందామన్నా ఈ సిచ్యువేషన్లో ఆయన వల్ల కుదరదు, ఆయనకి ఆ రైట్ కూడా లేదు. ఇంకా కోర్టులు డిసైడ్ చేయాలి అసలు ఎవరిది తప్పు ఏంటనేది. కాకపోతే రోజు రోజుకి ఇది చిలికి చిలికి గాని వల్ల అవుతుంది. And Allu Arjun police station రావడం అనేది కొంచెం ఇబ్బందికర విషయమే. పైగా పోలీస్ స్టేషన్ చుట్టూ ఫుల్ సెక్యూరిటీ పెట్టి ఆఖరికి ప్రెస్ వాళ్ళు కూడా రానివ్వలేదంటే మీరు ఆలోచించండి. అండ్ ఒకవేళ అల్లు అర్జున్ చెప్పిన ఆన్సర్స్ తోటి పోలీస్ వాళ్ళు కన్విన్స్ అవ్వలేదు అనుకుంటే మళ్ళీ రేపు కూడా పిలవచ్చు. అంటే రేపు హాలిడే ఉంటుందేమో, మేబీ ఎల్లుండ ఇంకొక రోజు కూడా పిలవచ్చు అంటున్నారు. అండ్ చాలామంది చెప్పేది ఏంటంటే లాయర్స్ వీళ్ళందరూ అల్లు అర్జున్ బెయిల్ మహా అయితే త్రీ ఫోర్ డేస్లో క్యాన్సిల్ అవుతుంది, మళ్ళీ జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. ఒకవేళ జైలుకి వెళ్ళే పరిస్థితి ఏంటంటే జైలుకి వెళ్ళినా మళ్ళీ నాంపల్లి కోర్టులో ఎక్కడైతే ఈ కేసు నడుస్తుందో ఆ కోర్టులో బెయిల్ కోసం అప్లై చేసుకోవచ్చు. సో దాని గురించి గట్టిగా వాదన అయితే వినిపించాలి. బట్ బెయిల్ క్యాన్సిల్ అయ్యి జైలుకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి. అండ్ అల్లు అర్జున్ కేసు విషయంలో మీకు నిమిషం నిమిషం అప్డేట్ తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అయ్యి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయ్యి సపోర్ట్ చేయండి.